బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బీజేపీ జిల్లా కార్యాలయంలో పాత్రికేయులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తగ్గించిన జీఎస్టీ మూలంగా ఎంతో మంది పేద ప్రజలకు మంచి జరుగుతుందన్నారు. అంతేకాకుండా ఈ నెల 22 నుంచి తగ్గించిన జీఎస్టీ అమల్లోకి వస్తుందని హర్షం వ్యక్తం చేశారు. దీన్ని అమలు చేసిన ప్రధాని మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు భాస్కర్, బీజేపీ నాయకులు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు జిఎస్టీలో వినూత్నంగా పేదలకు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకి ఎంతో ఉపశమనం కలిగేలా అనేక నిత్యావసర వస్తువులు, అనేక పరికరాల మీద మనకి జిఎస్టీలో వినూత్నంగా చాలా తగ్గింపు జరగడం జరిగింది. ఇదంతా కూడా ఈ నెల 22 సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అమలు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. జిఎస్టీ కోసం వాజ్పేయి గారు 2000 సంవత్సరంలో జిఎస్టీ కోసం ఆలోచన చేసిన తర్వాత 2000లో ఆలోచన చేసిన తర్వాత అనేక రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కమిటీలు వేయడం, ఎట్టకేలకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2017 జూలై 1 నుంచి కూడా జిఎస్టీ అమల్లో తీసుకురావడం జరిగింది. ఇది కేవలం జిఎస్టీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎన్నో కళ్ళకన్నారు, భారతదేశాన్ని ఏకీకృత భారతదేశంగా చేయలేని దానిలో ఇది కూడా వర్తిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలుగా ప్రకటించిన నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ఈ నెల 22 నుంచి అమలయ్యేలాగా వినూత్నంగా చాలా ఎక్కువ మోతాదులో తగ్గించే విధంగా చిన్న విద్యుత్ ఆత్మనిర్భర్ భారత్, మన భారతదేశంలో తయారైన వస్తువులు మనం ఎక్కువగా వినియోగించుకోవాలి, ఆ దిశగా కూడా ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇది.